Hi friends, back to Pallavi Creations. నేను మీ పల్లవి. ఈరోజు నేను చాలా అంటే చాలా కోపంగా ఉన్నాను. ఎందుకు అనేది ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈ వీడియో చూస్తే ఏంటంటే మన గుడిలల్లో దొంగలు, అది కూడా ఎవరో కాదండి, మీకు చూస్తే తెలుస్తుంది అండి. గాంధీనగర్లో ఉన్న శివాలయంలో ఒక లోకల్ ముస్లిం అండి, లోకల్ ముస్లిము గోల్కొండ నుంచి ఒక ముస్లిం వ్యక్తిని తీసుకొచ్చాడండి. తీసుకొచ్చి మన శివాలయం గుడిలో ఆభరణాలన్నీ ఎత్తుకెళ్ళిపోవడానికి, ఇంకా మన శివాలయం శివలింగాన్ని తొక్కి మరీ వెళ్ళాడు. చెప్పులు వేసుకొని వచ్చిండు గుడిలోకి. చూడండి, మీకు చూస్తే కనిపిస్తుంది. చెప్పులు వేసుకొని వచ్చి శివాలయం పైకి, మన శివుని లింగం పైకి ఎక్కి మరీ ఆభరణాలు చోరీ చేశాడండి. ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి చెప్పండి? మనమే వెళ్తామా? వాళ్ళ ముస్లిం మరి ఎవరైతే ఏంది, ఎవరు కొలిచే దేవుళ్ళు వాళ్ళది. మనం వెళ్తామా వాళ్ళ మస్జిద్కి వెళ్ళి మనము వాళ్ళు చెప్పులు వేసుకొని వెళ్తేనే అంత గోల చేస్తారే. మరి మనం నమ్మే దేవుళ్ళని చెప్పులు వేసుకొని లోపలికి వచ్చి ఆ చెప్పులు వేసుకొని మళ్ళా శివుని లింగం పైకి ఎక్కడం ఎంతవరకు కరెక్ట్? మన గవర్నమెంట్ ఏం చేస్తుంది? మన ఈయన రేవంత్ రెడ్డి కానీ అనాలనిపిస్తుంది, కానీ ఏం చేస్తున్నాడు ఆయన? మన భగవంతుడి పైకి ఎక్కి మరీ నిలబడి తొక్కి చెప్పులు వేసుకొని మన నమ్ముకున్న దేవుళ్ళని, మన మనోభావాలను దెబ్బతీస్తున్నది వాళ్ళని ఏం చేయాలో చెప్పండి? మనం ఏం చేయగలుగుతాం? మనం ఏం చేయలేము. మనం చేతగాని వాళ్ళం కాబట్టే వాళ్ళు ఇంకా ఇంకా చెలరేగిపోతున్నారు. మొన్న అట్లానే చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్లో అర్చక స్వామిని దాడి చేసిన గవర్నమెంట్ ఏం పట్టించుకుంది? మనమే ఓట్లేసి గెలిపించినారు కదా. మన హైదరాబాద్లో ఎట్లా గెలవలే కానీ ఊర్లో అందరూ వేసి గెలిపించినందుకు ఆయన ఏమన్నాడు? సింపుల్గా ఏదో తాగి వచ్చిండు కొట్టిండులే అని అన్నారు. ఏం చేస్తుంది గవర్నమెంట్? కూడా వాళ్ళకే మద్దతు ఇస్తుంది. ఏం చేద్దాం వాళ్ళని ఇప్పుడు మనం? సింపుల్గా పోలీసులు ప్రెస్ మీట్ పెట్టారు, పట్టుకున్నాము, దొరికినాయి, మామూలుగా 14 ఏళ్ళు జైలు శిక్ష అన్నారు. వాళ్ళ మీద ముసుగులు వేసి పెట్టిర్రు. వాళ్ళు ముక్కు తెలియదు, ముఖం తెలియదు. వాళ్ళనే పంపిస్తారో వాళ్ళ ప్లేస్లో ఇంకా అమాయకులని పంపి జైలుకి శిక్షకి అమలు చేస్తారో ఎవరికి తెలుసు? ఫేసులు చూపించలేగా మనకి. ముస్లిమ్సే కదా మళ్ళీ. మనలాంటి అమాయకులను ఎవరినన్నా నూకి జైలుకి పంపించినా తెలియదు. ఎట్లా తెలుస్తుంది? ముసుగులు వేసి పెట్టిర్రు వాళ్ళని. ప్రజలలో కనిపించాలి ఇలాంటి వాళ్ళని. ప్రజలలో తీసుకొచ్చి అందరితోటి చెప్పు దెబ్బలు కొట్టించి మళ్ళీ ఇంకోసారి మన హిందూ ధర్మం, మన హిందూ దేవుళ్ళకి, హిందువుల దగ్గరికి రావాలంటే భయపడేలా చెయ్యాలి.
ఈ గవర్నమెంట్ కానీ మన హిందువులు అందరం ఒక్క చోట అయ్యి అందరూ ఐక్యమంగా ఉండి చేస్తేనే అవుతుంది. ఏమంటారు ఫ్రెండ్స్? చూడండి వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి, చూస్తేనే అప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. కానీ ఇలాంటి వీడియోలతో మళ్ళీ కలవద్దు, చాలా బాధాకరంగా ఉంది వీడియో చూస్తే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వేరే వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Until then stay tune, stay safe, always keep smiling friends. Thank you for watching. Bye. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమాత్రే నమః, జై హింద్.
గాంధీనగర్ ఏరియాలో ఒక శివాలయంలో దొంగతనం జరిగినట్టుగా మా జీడిమెట్ల పోలీస్కి డయల్ 100 కాల్ రావడం జరిగింది. దాన్ని సిపి గారి ఆదేశాల మేరకు ఇమీడియట్గా టీమ్స్ ఏర్పాటు చేసి డిఐ జీడిమెట్ల, అదేవిధంగా సిసిఎస్ సైబరాబాద్, ఎస్ఓటి సైబరాబాద్ ఆధ్వర్యంలో దాదాపుగా 10 టీములు ఏర్పాటు చేసి ఇమీడియట్గా అఫెండర్లని ఒక 12 గంటల లోపల పట్టుకోవడం జరిగింది. వాళ్ళిద్దరిని కూడా పట్టుకొని వాళ్ళు దొంగిలించిన సొమ్మంతా కూడా రికవరీ చేయడం జరిగింది. ఆ దేవస్థానంలో నాగపడిగ, కలుషం, శటగోపం, ఒక విగ్రహం, దేవుడి విగ్రహం ఇవన్నీ కూడా వీళ్ళు దొంగిలించడం జరిగింది. దీన్నంతా కూడా ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ దొంగిలించిన సొమ్మంతా మన పోలీసు వారు రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకి సంబంధించి వీళ్ళ మీద సెక్షన్ 196, 298, 299, 331 సబ్ సెక్షన్ 4, 305 BNS కింద వీళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. దీనికి 14 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుంది ఈ సెక్షన్లకి. సో వీళ్ళని ఈరోజు ఇమీడియట్